సేవాతత్వం కలిగినటువంటి పాత శివాలయం డైరెక్టర్ రాంపిళ్ళ వాసు జన్మదిన కార్యక్రమం ఇంతమంది పెద్దల సమక్షంలో నిర్వహించుకోవడం ఎంతో అభినందనీయమని రాష్ట్ర నగరాల డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ మరుపిళ్ళ తిరుమలేష్ అన్నారు. సోమవారం చిట్టినగర్ శ్రీ నగరాల సీతారామస్వామి కళ్యాణ మండపంలో వ్యాపారవేత్త మరుపిళ్ళ ఎల్లాజీ ఆధ్వర్యంలో పుట్టినరోజు కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మరుపిళ్ళ తిరుమలేషు, శ్రీ నగరాల అమ్మవారి దేవస్థానం సెక్రటరీ మరుపిళ్ళ హనుమంతరావు, కోశాధికారి పిళ్ళా శ్రీనివాసరావు, జాయింట్ సెక్రటరీ సీర వెంకట్రావు, కామందుల నరసింహారావు, మజ్జి శ్రీనివాసరావు, రాంపిళ్ళ శ్రీనివాసరావు, బీసీ నాయకులు కనిశెట్టి లక్ష్మణరావు, పిళ్ళా శ్రీనివాసరావు, పోతిన రాము, మాకిన సత్యనారాయణ, పణుకు రమేష్, బొల్లి ప్రసాద్, భోగవల్లి సురేష్, పుట్నూరి సునీల్ తదితరులు హాజరై కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి పాత శివాలయం ధర్మకర్త, శ్రీ నగరాల సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర joint secretary Shri Vijaya Durga Sai cable network అధినేత రాంపిళ్ళ వాసుకి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆయన 53 వసంతాలు పూర్తి చేసుకుని 54వ వసంతంలోకి అడుగు పెడుతూ అమ్మవారి ఆశీస్సులతో ఆయుర ఆరోగ్యాలు కలిగి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్లు వీరు ఆయుర ఆరోగ్యాలతో మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని కొనియాడారు. వ్యాపారమే కాకుండా సేవా కార్యక్రమంలో కూడా మంచి సేవా తత్పరుడని పలువురు కొనియాడారు. భవానీ దీక్ష గిరి ప్రదక్షిణలు చేస్తున్నటువంటి భవానీలకు, భవానీ భక్తులకు అల్పాహారం, అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాజకీయాలకు అతీతంగా కేక్ కటింగ్ కార్యక్రమంలో పాల్గొని వాసుకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం స్వీట్లు పంపిణీ చేశారు.
మిత్రుడు గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. అలాగే రాంపిళ్ళ వాసు చాలా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు. ఇంతకుముందు కూడా మన అమ్మవారి గుడి దర్శనాలు జరిగేటప్పుడు ఈ కొండ ప్రాంతం చుట్టూతా గిరి ప్రదర్శన జరిగేటప్పుడు ప్రతి సంవత్సరం కూడా అన్నదానం, అలాగే టిఫిన్స్, కూల్ డ్రింక్స్ ఈ వచ్చే భక్తులకి పంచుతూ చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు. అలాగే ఈ చిరకాల వాంఛ ఈ అమ్మవారి గుడికి కార్యవర్గ సభ్యుడిగా పనిచేయాలని కోరుకుంటున్నాడు. ఈసారి ఆ కోరిక తీరాలని మేము కూడా మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాం.
ఈరోజు మన రాంపిళ్ళ వాసు గారి జన్మదినం సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పడిన అందరికీ ముందుగా నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. రాంపిళ్ళ వాసు మొదటి నుంచి కూడా కాంగ్రెస్ వాది. మా ఎన్ఎస్సీలో కూడా చాలా యాక్టివ్గా ఉండే నాతో పాటు సుమారు నాకు 30 సంవత్సరాలండి నాకు బాగా పరిచయం. ఎందుకంటే ప్రతి కార్యక్రమం కూడా నాతో పాటు అండగా సహాయ అందించేవాడు. అలాగే ఈ మధ్యనే పాత శివాలయం ట్రస్ట్ బోర్డు మెంబర్గా వారు ఇప్పుడు కూడా ప్రజెంట్ రన్ అవుతూ ఉన్నారు. అలాగే అతను మంచి వ్యక్తి, ఎవరితో కూడా చక్కని సంబంధ భావాలు పెట్టుకుంటూ ఉంటాడు. ముఖ్యంగా ఉదయం లెగ్గానే చక్కగా మా శ్రీ వెంకటరావు కానీ ఎల్లాజీ కానీ అందరితో చక్కగా నవ్వుతూ ఉంటాడు. అలాగే నిండు నూరేళ్ళు చక్కగా అమ్మవారి అయ్యవారి ఆశీర్వాదం ఉండాలని, అతని కోరికని తప్పనిసరిగా ఆ దేవుడు అమ్మవారు తీర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అతనికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
పాత శివాలయం కమిటీ మెంబరు. అలాగే అన్నదానం ఎంతో గొప్పది. అటువంటి అన్నదానాలు కూడా అమ్మవారు దీక్ష రోజున మరి ఎంతోమంది భక్తులకి, కొన్ని వందల మందికి అమ్మవారి భక్తులకి అంత భోజనం పెట్టిన వ్యక్తి ఈయన. ఇటువంటి వ్యక్తికి కూడా ఈరోజు పుట్టినరోజు జరగడం, అందులో మా దేవస్థానంలో జరగడం చాలా అదృష్టం. మేము రాంపిల్ల శ్రీని గారి మీద ఒట్టే చెప్తాం, ఆయన కమిటీ మెంబర్గా తీసుకుంటాం ఆయన తప్పకుండా మా కమిటీలోను. ఎందుకంటే ఇటువంటి యువకుడు మాకు కావాలి, రేపు వీళ్ళంతా కూడా నాయకులుగా తయారవ్వాలి. అలాగే ముఖ్యంగా మరి మరుపుల తిరుమలేష్ కూడా చైర్మన్గా, నగరాల బీసీ కార్పొరేషన్ చైర్మన్గా రావడం కూడా మరి మా కళ్యాణ మండపం తరపున, అదే రాంపల్లి శ్రీని గారు, సేరు వెంకటరావు ఉన్న పెద్దలు అందరి తరపున, మా కమిటీ అందరి తరపున కూడా ఆయన్ని కూడా హర్షిస్తున్నాం. ఇంకా ఉన్నతమైన పదవులు పొందాలని కూడా, అలాగే మన వాసు గారిని కూడా చక్కగా అన్ని పదవులు రావాలని చెప్పి, తప్పకుండా మాతో పాటు గెలిచి ఒక ఉన్నతమైన పదవులు ఉంటాడని చెప్పి మన రాంపల్లి శ్రీని గారి నాయకత్వంలో కూడా, పిల్లా శ్రీని గారి నాయకత్వంలో కూడా మేమంతా కూడా ముందుకు వెళ్ళటానికి తయారవుతున్నాం. అలాగే వాసు గారిని కూడా ఒక ఉన్నతమైన పదవిలో చూస్తారని చెప్పి కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
చిరంజీవి నా ముద్దుల తమ్ముడు రాంపిళ్ళ వాసు జన్మదిన సందర్భంగా ఆయనకి మంచి మిత్రులు, కుటుంబ బాంధవ్యం కలిగినటువంటి వ్యక్తి మరుపిల్ల ఎల్లాజీ గారు మరియు పోతిని రాము గారు సంయుక్తంగా ఈ జన్మదిన వేడుకల్ని కుల పెద్దల మధ్య ఈ ప్రాంగణంలో జరపడానికి నిశ్చయించి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ముందుగా ఏర్పాటుకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అభినందించాలి. ఇటువంటి ప్రోత్సాహం ఉందో చూడండి, అది ఏమవుతుందంటే అతనిలో ఒక ఉత్సాహాన్ని, దేవుడి దయ వల్ల ఎవరి చేతిలో ఏ మంచితనం ఉంటుందో తెలియదు, ఎవరి యొక్క ఆశీర్వాదం ఇదవుతుందో తెలియదు. ఇక్కడ చాలామంది పెద్దలందరూ కూడా తమ్ముడు ఉన్నతమైన స్థితికి వెళ్ళాలని ఆకాంక్షించారు. డెఫినెట్గా మనందరం సంయుక్తంగా ముక్త కంఠంతో మన మధ్య ఉండేటటువంటి మిత్రుల్ని, సేవాభావం కలిగినటువంటి మిత్రుల్ని, ఆధ్యాత్మిక చింతన కలిగిన వ్యక్తుల్ని ఎన్నుకోవటం అనేది చాలా అవసరం. ముఖ్యంగా ఏంటంటే ఏది పదవి అయితే పుచ్చుకున్నారో ఆ పదవికి ఇవన్నీ తేవాలి. వాసు దేవస్థానం పాలకవర్గ సభ్యుడిగా ఎంపిక కావాలని పెద్ద ఆయన హనుమంతరావు గారు ఆకాంక్షించారు. కారణం, అమ్మవారికి ప్రతి ఏటా నిర్వహించేటటువంటి భవానీ దీక్షల విరమణ సందర్భంగా వారు ప్రతి ఏటా 2 రోజులు ఆ తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠించి చిన్న పెద్ద తేడా లేకుండా రాత్రి 8 గంటలకి మొదలుపెట్టి 2 గంటల వరకు రకరకాలైన పళ్ళు, ఫ్రూట్స్, అదేవిధంగా పాలు, అదేవిధంగా పలహారం ఆయన నిర్వహించేటటువంటి శక్తి ఆయన గారికి ఆ తల్లి ఇచ్చింది. కనుక ఆ తల్లి ఆశీస్సులతోనే డెఫినెట్గా తన కుటుంబ సభ్యులతో, పిల్ల జల్లలతో నిండు నూరేలు వర్ధిల్లాలని వాళ్ళ అన్నయ్యగా జన్మదిన సందర్భంగా తమ్ముడు వాసుదేవ్కి శుభాకాంక్షలు తెలియజేస్తాము. Thank.
ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా నా మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ కలిసి ఇక్కడ పుట్టినరోజు కార్యక్రమం చేశారు. ముఖ్యంగా ఈ కళ్యాణ మండపంలో ఇచ్చేసిన కొత్తగా ఎన్నిక కాకబడిన నగరాల కార్పొరేషన్ చైర్మన్ శ్రీ మరుపిళ్ల తిరుమలేష్ గారు, అలాగే ఆలయ కార్యవర్గం ఏంటి పిల్లా శ్రీనివాసరావు గారు, శ్రీరం వెంకటరావు గారు, మజ్జి శ్రీనివాసరావు గారు, కామంద నరసింహారావు గారు, వీళ్ళందరూ కలిసి వచ్చి మరుపిళ్ల హనుమంతరావు గారు వీరందరూ వచ్చి నా పుట్టినరోజు కార్యక్రమంలో పాల్గొని నన్ను దీవించి వారి ఆశీస్సులు అందజేస్తున్నారు. వారందరికీ నేను రుణపడి ఉంటానని తెలియజేస్తూ వాళ్ళకి మరోసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.